Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఏంటి ఇల్లంతా ఇలా బుక్స్తో ఉందనుకుంటున్నారా? ఉగాదికి ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేశానండి. ఎందుకంటే నేను దసరాకి ఇల్లు క్లీన్ చేయలేదు, దివాళీకి ఇల్లు క్లీన్ చేయలేదు, సంక్రాంతికి కూడా ఇల్లు క్లీన్ చేయలేదు. మీ అందరికీ తెలుసు కదా సర్జరీ అయిందని. సో ఈ మధ్యకాలంలో ఇల్లు క్లీన్ చేయలేదనమాట. నాకే బాగా చిరాకు వచ్చేసింది ఇల్లు చూస్తే. అందుకని చెప్పి ముందుగా బుక్స్ అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్న బుక్స్ ముకుల్కి ఫస్ట్ క్లాస్లో ప్రైజెస్ కింద వచ్చిన బుక్స్ అనమాట. సో బుక్స్ తీస్తుంటే ఇవన్నీ కనిపించినాయి అనమాట. ఇవి ముకుల్ ఎల్కేజీలో ఉన్నప్పుడు హ్యాండ్ రైటింగ్ కోసం కొన్న స్టెన్సిల్స్ అనమాట. ఆల్ఫాబెట్స్, నెంబర్స్, అలాగే కర్సివ్ రైటింగ్ ఇట్లాంటి స్టెన్సిల్స్ ఉంటాయన్నమాట. మీకు కూడా ఇట్లాంటి స్టెన్సిల్స్ ఉంటాయని ఐడియా ఉందా? ఒకసారి కమెంట్ చేయండి, మీకు తెలుసో లేదో. చూసారు కదా, కర్సివ్లో capital letters and small letters ఇటువంటి స్టెన్సిల్స్ ఉంటాయన్నమాట. ఇవి నేను ఫ్లిప్కార్ట్లోనే అనుకుంటా ఆర్డర్ చేశాను. ఎందుకంటే ఒక 12 ఇయర్స్ అయిపోయింది కాబట్టి నాకు గుర్తులేదు. 12-13 ఇయర్స్ అయిపోయింది. ఇవి ఫ్లిప్కార్ట్లోనా ఎగ్జిబిషన్లోనా నాకైతే గుర్తులేదు. తర్వాత ఇవి వచ్చేసి ఎగ్జిబిషన్లో వాడు ఎల్కేజీలో జాయిన్ చేయకముందు నేర్పించడానికి కొన్న బుక్స్ అనమాట. బర్డ్స్, యానిమల్స్, ఫ్రూట్స్ ఇట్లాంటి బుక్స్ ఉంటాయి కదా, ఇవి అప్పుడు తీసుకున్న బుక్స్ అనమాట. సో ఇవన్నీ బయటకు వచ్చినాయి అనమాట. ఒక్కసారిగా చైల్డ్హుడ్ మెమరీస్ అయితే గుర్తొచ్చినాయి అనమాట. అమ్మో, 15 ఇయర్స్ బ్యాక్ కొన్నవి ఇంకా పర్లేదు జాగ్రత్తగానే దాచాను నేను అనుకున్నా. అఫ్కోర్స్ నేను జాగ్రత్తగానే ఉంచుతాను ఏవైనా సరే. ఇంకా బొమ్మలు అట్లాంటివి అయితే పిల్లలు పాడు చేస్తారు తప్ప బుక్స్ అంటే జాగ్రత్తగానే ఉంచుతాం కదా మనం. అప్పుడు వచ్చేసి ఈచ్ బుక్ 20 రూపీస్ అనమాట. ఇప్పుడైతే ఎంత ఉందో నాకు తెలియదు. అండ్ ఇవి వచ్చేసి స్కూల్లో అప్పుడప్పుడు సేల్ చేస్తూ ఉంటారు కదా వచ్చి. సో ఇవి ఏంటంటే వరల్డ్ మ్యాప్ అనమాట. మనకి పాయింటర్ ఎక్కడుందో ఆ కంట్రీ యొక్క currency, capital, population, literacy rate ఇవన్నీ చూపిస్తాయన్నమాట. ఇది కూడా మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇది కూడా ముకుల్ చిన్నప్పుడు కొన్నదే అనమాట. వాడు థర్డ్ క్లాస్లోనో ఫోర్త్ క్లాస్లోనో ఉన్నప్పుడుది. సో ఇటువంటివన్నీ కూడా కలెక్ట్ చేస్తూ ఉండేవాడు వాడు. సో జాగ్రత్తగానే ఉంచాడు. అయితే మౌర్య అయితే అంత జాగ్రత్తగా ఉంచడనమాట, పాడు చేసేస్తాడు. వీటన్నిటిని ఏ పిన్ కా పిన్ ఊడదీసి పక్కన పెట్టాడు. నేను మళ్ళీ ఒకరోజు చూసి అన్నిటినీ కంబైన్ చేసి జాగ్రత్తగా అట్లా ఉంచానన్నమాట. మనకి పాయింటర్ కనబడుతుంది కదా, ఆ పాయింటర్ ఏ కంట్రీని అయితే చూపిస్తుందో దాని యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనకి కింద ఉంటాయన్నమాట. ఇప్పుడు చూసారు కదా, జపాన్ కంట్రీకి ఇప్పుడు మనం కింద చూసినట్లయితే రొటేట్ చేస్తే అక్కడ మనకి కరెన్సీ ఎన్, అట్లాగే population, food production, literacy rate, major crops ఇట్లాంటివన్నీ కూడా మనకి చూపిస్తుంది అనమాట. క్యాపిటల్ టోక్యో చూస్తున్నారు కదా అక్కడ. సో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇది రెడీ చేసిన వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు అనమాట, ఇది ప్రిపేర్ చేసినందుకు. సో అలాగే ఇక్కడ కూడా ఇన్వెన్షన్స్ అండ్ డిస్కవరీస్ ఒక ఐటమ్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది పిల్లలకి. నెక్స్ట్ అలాగే ఇంగ్లీష్లో tenses, active voice, passive voice, interrogative అవన్నమాట. ఇది వచ్చేసి మౌర్య కొనుక్కున్నది. ఇది వాడు రీసెంట్గా ఇప్పుడు వాడు 7th class కదా, 5th క్లాస్లో కొనుక్కున్నాడు అనమాట. ఇట్లాగా ఒక ఫిలిం లాంటిది పెట్టి జరుపుతూ ఉంటే ఇట్లా మూవ్ అవుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇదైతే కొనుక్కున్నాడు. ఇది కూడా బయటపడింది అనమాట ఆ బుక్స్ దానిలోంచి. ఇది వచ్చేసి కరెన్సీస్ అనమాట, ఫేక్ కరెన్సీస్. ఇది కూడా ముకుల్ చిన్నప్పుడుదే, ఎప్పటితో ఇది. సో ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి అనమాట. సో సరే అని మళ్ళీ లోపల ఒక కవర్లో పెట్టి దాచి ఉంచానమాట వీటన్నిటిని కూడా, ఎప్పుడైనా పనికొస్తాయిలే అని చెప్పి. ఇది మౌర్యాది రీసెంట్గా డాట్ పేపర్స్ జిరాక్స్ తీపించుకున్నాడు. అండ్ సో ఈ బుక్స్ అయితే ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టానమాట.
నేను ఇప్పుడే ఫస్ట్ ఈ చెదపురుగులను చూడడం తెలుసా.
పట్టలేదు ఇక్కడ. అవును, నాకు అన్ని తెచ్చి పెడుతుంటే ఎక్కడ చూస్తావు?
అదే
సో ఇక్కడ ముకుల్ బుక్స్ అనమాట, చెదలు పట్టేసినాయి. ఫస్ట్ టైం నేను చూడడం చెదలు.
అమ్మమ్మే కాదురా ఎప్పుడు చేసేది చూసేది, నేను అసలు పట్టించుకోనుగా.
నేను ఎప్పటి నుంచో అంటున్నాను, ఈ చూడండి ఇక్కడ ఈ గుడికి కట్టినప్పుడు.
వామ్మో ఎన్ని బుక్స్ పట్టేసినాయో చూసారా. ఈ చెదపురుగులు వామ్మో, ఈ టబ్బు టబ్బు బయట పెట్టాలి. ఇంకా ఈ బుక్స్ బాగున్నాయి, ఈ బుక్స్ అన్నీ పట్టేసినాయి.
ఇక్కడ మా నేలకి మా వాతావరణానికి చెదపడుతుందనమాట, కబ్బోర్డ్స్కి, చెక్కకి. అందుకే మేము రూమ్స్ ఎక్స్టెండ్ చేసినప్పుడు ఫ్రంట్ రూమ్లో కబ్బోర్డ్స్ అయితే చేయించలేదు.
ఈ ఎడ్జ్కి ఇలా పట్టినవి ఉంటాయి కదండి, అవి పేపర్ మొత్తం కావాల్సిన బుక్స్ ఉంటాయి కదా మనకి ఇంపార్టెంట్ బుక్స్, అవి చివరికి ఇట్లా కట్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. మనకు అవసరం అయిపోయాక పడేసుకోవచ్చు, కానీ బుక్స్ కావాల్సినప్పుడు ఇట్లాగా కట్ చేసుకుని ఉంచుకుంటే బెటరు. ఎందుకంటే ఈ చివరికి ఎట్లాగో అక్షరాలు లేవు కాబట్టి ఇంతవరకు కట్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు.
ఇల్లు కన్స్ట్రక్ట్ చేసినప్పుడు అన్నిటికీ కబోర్డ్స్ అయితే వేయించాము. తర్వాత చెదపట్టేస్తుందని చెప్పి ఫ్రంట్ రూమ్ ఎక్స్టెండ్ చేసినప్పుడు ఇంకా కబోర్డ్ వేయించలేదు. స్టార్టింగ్లో చూశారు కదా, ఒక షెల్ఫ్ చూపించాను, దానికి కబోర్డ్స్ లేవు. అది అక్కడ మౌర్యావి, మా హస్బెండ్వి, నావి ఉంటాయన్నమాట బుక్స్. ముకుల్వి సపరేట్గా వాడి రూమ్లో పెట్టుకున్నాడు. అక్కడ ఇంకా కబ్బోర్డ్స్ మూలాన చెద అయితే పట్టేసింది. ఇక్కడైతే క్లీన్ చేసి చెదమంది అయితే రాస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి అవసరం లేని బుక్స్ తీసేద్దామని చెప్పి తీసేసాము. ఆ తీసిన వెంటనే ఉల్లిపాయలు అతను వచ్చాడనమాట. సో అతనికైతే వేసేసామన్నమాట కొన్ని బుక్స్. ఇవాళ బుక్స్ ఒకటే కదా క్లీన్ చేసేది, త్వరగా అయిపోద్ది అనుకుంటే ఒక షెల్ఫ్ బాగానే ఉంది. వెనక్కి వెళ్ళేసరికి అక్కడ మొత్తం చెదలనమాట, భయంకరంగా పట్టేసినాయి. భయం వేసిందనమాట, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు చెదపడుతుంది ఆ బుక్స్కి అని చెప్పి.
ఇక చెదపట్టి కావాల్సిన బుక్స్ అన్నీ కట్ చేసి ఎండలో పెట్టామన్నమాట ఇలాగా.
ఇదిగో చూశారు కదా, ఇవన్నీ సర్దాలన్నమాట. ఇవన్నీ బాగున్న బుక్స్ ప్లస్ అవసరమైన బుక్స్ అనమాట. అక్కడ మొత్తము క్లీన్ చేసేసాము, చదమంది అయితే రాసామన్నమాట. కబ్బోర్డ్ మొత్తం ఈ లోపల అన్నీ కూడా తీసి మొత్తం రాసేసామన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ షెల్ఫ్లోకి పెట్టి దాయాలన్నమాట మొత్తం కూడా. సో ఒకరోజు ఇవన్నీ ఆరనిద్దాము, చదమంది రాసాం కదా అని చెప్పి పెట్టేసి తలుపు వేసేసి ఉంచామన్నమాట. ఇంకా సర్దిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
సో ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మొత్తం సదిరేసానండి పొద్దున్నే మౌర్య స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత. సో గ్యాపులుగా ఉంచానమాట, ఎక్కువ ఏమీ పెట్టలేదనమాట. ఇక్కడ బుక్స్ పెట్టాను, ఇక్కడేమో సబ్బులు, విమ్ లిక్విడ్లు అట్లాంటి సరుకులు పెట్టాను, బ్యాట్లు అట్లా స్పేస్ వదిలేసాను అనమాట ఫ్రీగా గాలి ఆడడం కోసం. ఇంకా కింద అరల్లో అయితే అక్కడ కూడా చాలా తక్కువ తక్కువ పెట్టానమాట. కింద వాడని బ్యాగ్స్ అయితే పెట్టాను, ట్రాలీ బ్యాగ్ ఒకటి, అట్లాగే కవర్స్ ఉంటాయి కదా బ్యాగ్స్ అవన్నీ, అది ఒక కవర్ పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రెయిన్ కోట్స్ ఒక సంచిలో పెట్టేసి పెట్టుంచానమాట. అండ్ కింద ఇలా ప్లేస్ వదిలేసానమాట. సైకిల్ పంపు ఇట్లాగా చిన్న చిన్నగా పెట్టాను, ఎక్కువ పెట్టకుండా కంజెస్టెడ్గా లేకుండా. So that's all for today videos. Thanks for watching. Bye.